హాయ్ అండి, welcome to our channel Soumya vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో ఈ వీడియోలో వచ్చేసి మా ఆడపడుచు అయితే నాకు గాజులు అయితే పెట్టించింది అనమాట. ఇప్పుడు వదిన మర్దల గాజులు అని వస్తున్నాయి కదా, సో అందుకోసమే మా ఆడపడుచు అయితే మాకు గాజులు పెట్టించింది. సో మనం కూడా పెట్టించిన తర్వాత ఇంకా శారీ కొనడం, సో అలా ఏదో ఒక రిటర్న్ గిఫ్ట్ అయితే ఇవ్వాలన్నమాట. సో మాకు పెట్టినప్పుడు అయితే సో వీడియో అయితే తీయలేదు, ఛార్జింగ్ లేకుండే ఫోన్లో. ఇంకా తర్వాత అయితే ఇక్కడ తను గాజులు పెట్టింది కదా, తనే మా ఆడపడుచు అన్నమాట. ఇంకా ఆమె కూడా మరదలు అవుతుంది. సో ఆ చెల్లెకు కూడా పెడుతుంది అన్నమాట గాజులు. ఇంకా వాళ్ళైతే షాప్కి వెళ్ళారు కానీ ఇంకా అందరూ ఏంటిది అమ్మమ్మ మనుమరాళ్ళ గాజులు, సో అట్లా వదినే మరదళ్ళ గాజులు అనేసి అయితే చాలా మంది ఉండనట. ఒక రెండు మూడు గంటలు అయితే వెళ్ళిర్రు షాప్కు. మా ఏంటిది ఈవినింగ్ అట్లా వెళ్ళి ఇంకా నైట్ వచ్చేసారు అనమాట. ఇక్కడ మా అత్తమ్మ అయితే మా ఏంటిది మా కోడళ్ళకు గాజులు అయితే పెడుతున్నది ఇక్కడ. సో ఇద్దరు కోడళ్ళు అన్నమాట. ఇంకా వీడియో అయితే కంటిన్యూ వస్తుంది, తప్పకుండా చూడండి. మీ సైడ్ కూడా ఇలాంటి ఆచారాలు ఉంటాయా? సో ఒక్కసారి అయితే కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా మా పెద్ద కోడలిమే, తర్వాత మా చిన్న కోడలికి పెడుతుంది. ఇంకా స్వీట్ అన్నా లడ్డు అన్నా పెట్టాలి అని అన్నారన్నమాట. సో ఇంకా స్వీట్స్ గిట్లా అయితే ఏం తీసుకురాలేరు అత్తయ్య వాళ్ళు, సో మర్చిపోయారంట, లేట్ అయింది. సో అందుకోసమే ఇంట్లో చక్కెర ఉంటుంది కదా, సో అదైతే ఇంకా నోట్లో పోసేసి నోరైతే తీపి వేసేసాం. సో వీడియో అయితే వస్తుంది, కంటిన్యూగా చూడండి. నచ్చితే లైక్ చేయండి.
నా గాజులు ఈమె దగ్గర ఉన్నది, ఆమె దగ్గర.
మీరు గాజు పెట్టుకో, మీ ముగ్గురు పడినప్పుడు.
గోట్లా
మమ్మీ మీద తీసేవా?
ఒక్కొక్కరు తింటారు కన్ఫ్యూజ్ అవుతుంది.
అమ్మమ్మని తీస్తుంది, ఆగు మెల్లగా. అన్నీ పోతాయి, మళ్ళీ ఒకటి పోతాయి.
పడతారా?
చక్కెర తీసుకురారా, వాళ్ళకు పోతుంది. స్వీట్ మర్చిపోతుంది, పెట్టి స్వీట్
ముక్కుకి ఏమైందంటే ముక్కుకి ఏమైంది?
గట్టు పెట్టు, అన్నీ పెట్టు.
నా మీద కూర్చుంటావా? దా కూర్చుండు, నా మీద కూర్చో.
ఆడుకొని తిన్నాను, ఆడుకున్నప్పుడు మనకు మళ్ళీ ఏడుస్తుంది.
చక్కెర పోయి, చక్కెర పోయి అత్తమ్మ.
మీ ఇద్దరికి ఒకటేసారి పోతుంది.
ఆ, పెట్టినా పోయి మరి.
నువ్వు అటు అటు
తల్లికి
గిట్టాను రా, కొంచెం ఇటు జరుగు, గాజులు కనిపిస్తారు.
మమ్మీ తెస్తే కాదు పడతలేవు అమ్మాయికి, ఆమెకు పడతలేవు.
టైట్ అయినాయా? దానికి లూజే ఉంటాయి.
ఏళ్ళు ఎందుకు అప్పలిస్తావు? ఏళ్ళు ఇట్లా అనద్దు. మా దొంగలకు
మమ్మీ
ఉమ్,
అలా చెల్లెదు నాకు
నాకు కాదు.
ఉమ్, వేస్తా నీకు కూడా.
అక్క నేను ఇట్లా మధ్యలో వేసుకోవాలా?
అంత దూరం పోను ఏంటిది? ఏం వేసుకుంటావు బిడ్డ? పాతయా? పాతయా అవి ఇప్పుడు ఇక నురుకొని వేసుకో, సరేనా? రేపు మీ ఇంటికి పోయినాక తీసేయు.
ఈరోజు అట్లనే వండుకోవాలి.
నువ్వు అట్లనే ఉంచుకో.
ఉంచుకుంటిగా తీసేస్తా.
రేపు అటు పోయినాక తీసేయి. సైజ్ పెద్దగా అవుతుంది, ఒక ఇస్తే సెట్ ఉంటే అయిపోతుంది. నాలుగు ఐదు సార్లు వేసుకుని అయిపోతుంది. ఆ కవర్ ఉన్నది అనుకోండి. ఈమెకు కూడా ఉన్నది కలర్ కదరా పింక్.
ఏడుంది?
మేము తీసుకురాలే.
Blue blue.
అసలు ఎండ పోతే పోయేది ఎండ పోతే నేను ఏమన్నా
ఒవ్వరు ఉండకపోదురు. ఏమో మనకి నాకే భయం అయింది.
ఇంకా నన్ను రమ్మన్నది.
అబ్బా రాలేదు.
నాన్ననేమంటే మమ్మీ
నేను రాలేను మళ్ళీ నాకు
చాలా.
ఇద్దరు ఇట్లా లైన్ కూర్చోరు.
ఇది రాబుద్ది
ఇది శరీరం వస్తుంది కొంచెం కొంచెం.
ఉమ్.
చాలా చాలా.
ఇగో లైన్ కూర్చోరు అందరూ. ఇటు మొఖం చేయి, ఇటు మొఖం చేయి అమ్ములు, ఇటు మొఖం చేయి. ఇట్లా కూర్చున్న దగ్గర
ఏదిరా అది?
ఇది ముందర పెట్టకు. చేతితో కొంచెం పట్టుకున్నామంటే
ఎట్రా కూసంటారా?
చేతితో
అయ్యో.
పడ్డదా?
నువ్వు ముందర జరుగు.
నీకు పోతురా చక్కెర నయమా?
ఆమె గాజులు కావాలి నాకు కూడా అంటుంది.
నీకు గాజులు నేను పొద్దుగల తెస్తా అత్తయ్య అనేది రాత్రికి.
నీ సైజు లేవట, పో చక్కెర బుక్ పో.
ఆ? పొద్దుగల తెస్తా.
అలా చిన్నపిల్లలే లేవు. భాగ్యమ్మ కూడా వట్టిగా నచ్చింది తన వచ్చి
ఆ, ఆహా.
వాళ్ళ పిల్లలకు సుత్తే దొరకలేదు.
కొంచెం లైట్గా
శంకరం ఉన్న షాపులు అన్ని తిరిగింది పాపం.
ఇగోరా కొంచెం లైట్. ఇగో పొట్టిదాన్ని ఇగో కాయ్ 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 కాయ్.
ఇక బాగా ఇక పట్టే జర.
కొంచెం
ఆమె మొక్క పాప అందరూ.
నీకు నేను పొద్దుగాల తెస్తా.
నాన్నతోటివే తీసుకొచ్చుకుంది నీ సైజు ఉంటుంది.
నువ్వు నువ్వు అత్తే నీకు చెల్లెకు వద్దా రాత్రికి అత్తే. ఆ?